ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే వెతకాలి అని అంటారు. అలా విమర్శించిన నోళ్ల చేతనే ప్రశంసించుకునేలా చేయడం నిజమైన సక్సెస్. అలా ram charan నిజమైన విజయాన్ని అందుకున్నారు. ఒకప్పుడు బాలీవుడ్ మీడియా రామ్ చరణ్ను దారుణంగా అవమానించింది. జంజీర్ రీమేక్ అంటూ అక్కడ ఎంట్రీ ఇచ్చాడు ram charan. కానీ ఆ సినిమా అక్కడ పెద్దగా ఆడలేదు. దీంతో రామ్ చరణ్ను దారుణంగా విమర్శించారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అలా విమర్శించిన నోళ్లే ఆకాశానికి ఎత్తేలా ప్రశంసించారు. త్రిబులార్లో తన నటనతో అందరినీ ఫిదా చేశాడు చరణ్. గ్లోబల్ ఆడియన్స్ సైతం చరణ్కు జై కొట్టేసరికి బీటౌన్ మొత్తం రామ్ చరణ్ను పొగిడేశాయి. అంబానీ ఇంటి పార్టీలో కూడా షారూఖ్, సల్మాన్, అమీర్ ఖాన్ త్రయానికి నాటు నాటు స్టెప్పులు స్టేజ్ మీదే నేర్పించాడు చెర్రీ. ఫస్ట్ మూవీ చిరుత కాస్త ఓకే అనిపించుకుంది. మరి నెక్స్ట్ ఏంటి, ఇలానే ఇండస్ట్రీలో కొనసాగుతాడా అని అందరిలో డౌట్స్ మొదలైనప్పుడే మగధీరతో సక్సెస్తో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆరెంజ్ పెద్దగా ఆశించినంత ఫలితాన్ని ఇవ్వకపోయినా ధృవ సినిమాతో కాస్త రూట్ మార్చాడు. రచ్చ, నాయక్, తుఫాన్, గోవిందుడు అందరి వాడేలే, బ్రూస్లీ, వినయ విధేయ రామ, ఎవడు ఇలా వరుస సినిమాలతో పాన్ ఇండియా మగధీరుడు అనిపించుకున్నాడు చెర్రీ. ఆ తర్వాత వచ్చిన రంగస్థలం ఆయన ఇమేజ్ను పూర్తిగా మార్చేసింది. త్రిబులార్తో బాక్సాఫీస్కు కొత్త రికార్డులు సెట్ చేశాడు. నాటు నాటు స్టెప్పులు ఆస్కార్ స్థాయికి చేర్చాయి. 1985 మార్చి 27న జన్మించిన చరణ్ నేడు గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. Mega power star Ram Charan birthday సందర్భంగా గేమ్ చేంజర్ నుంచి పాటను విడుదల చేశారు. తమన్ సంగీతం అందించిన ఈ పాట ఇప్పుడు కుర్రకారుని, అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముందుగా తెలుగు వర్షన్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత తమిళ, హిందీ వర్షన్ పాటలు రిలీజ్ చేశారు. జరగండి జరగండి పాటతో అభిమానులు పూనకాలతో ఊగిపోతున్నారు. అనంత్ శ్రీరామ్ రాసిన ఈ పాటను మెహనీది, సునీధి చౌహాన్ ఆలపించారు. ఇక Thaman catchy beat, Prabhudeva choreography అయితే అదిరిపోయింది. మరీ ముఖ్యంగా ఈ పాటలో విజువల్స్, ఆ బ్యాక్గ్రౌండ్ సెట్ అయితే అదిరిపోయింది. అందులోనూ పాట లిరిక్లో సిక్స్ ప్యాక్లో యముడండి, సిస్టమ్ తప్పితే మొగుడండి అంటూ సాగే లైన్స్ చరణ్కు కరెక్ట్గా సెట్ అయ్యాయి అంటూ అభిమానులు తెగ కామెంట్ చేస్తున్నారు. ram charan బుచ్చిబాబు ప్రాజెక్ట్ని కూడా ఈ మధ్య లాంచ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ సుకుమార్తో ram charan సినిమా చేయనున్నట్టుగా అధికారికంగా ప్రకటించేశారు. ఇలా back to back national, international స్థాయి కంటెంట్తో అభిమానులను అలరించేందుకు రెడీ అవుతున్నాడు చెర్రీ.